ఈ నెల 26న రిపబ్లిక్ డే సందర్భంగా 4 పథకాలు ప్రారంభించేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు పథకం ప్రారంభించనుంది. ఈ పథకాలకు అర్హులను ఎంపిక చేసేందుకు గాను ప్రస్తుతం గ్రామాల్లో గ్రామ సభలు, పట్టణాల్లో వార్డు సభలు నిర్వహిస్తున్నారు. అయితే చాలా గ్రామాల్లో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. పథకాల లిస్టులో తమ పేర్లు లేవంటూ అర్హులైన ప్రజలు ఆందోళన చేస్తున్నారు. అన్ని అర్హతలు ఉన్నా లిస్టులో పేర్లు ఎందుకు లేవంటూ అధికారులను నిలదీస్తున్నారు. అనర్హులైన కొందరికి పథకాలు ఇస్తున్నారని, అన్ని అర్హతలు ఉన్నా తమ పేర్లు మాత్రం లిస్టులో లేకుండా చేశారని మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసులరెడ్డి కీలక అప్డేట్ ఇచ్చారు. గ్రామ సభల్లో చదివి వినిపించేదే తుది జాబితా కాదని అన్నారు. 4 సంక్షేమ పథకాల జాబితాలో పేర్లు రాలేదని ఎవరూ ఆందోళన పనిలేదని భరోసా వచ్చారు. గురువారం ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఆయా గ్రామాల్లో జరుగుతున్న గ్రామ సభలను పరిశీలించారు. అనంతరం ప్రజలతో మాట్లాడిన మంత్రి పొంగులేటి లిస్టులో పేర్లు లేనివారు ఆందోళన చెందాల్సిన పని లేదని అన్నారు. అర్హులకు మాత్రమే పథకాలు అందాలనేది తమ ప్రభుత్వ సిద్ధాంతమని చెప్పారు. లిస్టులో అనర్హుల పేర్లున్నట్లు గుర్తిస్తే లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయాలన్నారు. తాము విచారణ జరిపిస్తామని, వాస్తవమని తేలితే వెంటనే వారి పేర్లు తొలగిస్తామన్నారు. అన్ని అర్హతలు ఉండి పథకాల లిస్టులో పేరు లేని వారు మరోసారి అప్లై చేసుకోవాలని మంత్రి సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సమాఖ్యత గ్రామాల్లో గ్రామ సభలు ఆగిపోయాయని, అలాంటి చోట మరోసారి గ్రామ సభలు నిర్వహిస్తామన్నారు. 4 పథకాలకు అర్హులను మాత్రమే ఎంపిక చేసేందుకు తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇంకా రుణమాఫీ పూర్తి కాలేదని పలువురు రైతుల నుంచి వినతులు రాగా పొంగులేటి సానుకూలంగా స్పందించారు. అర్హులందరికీ రుణమాఫీ అమలయ్యేలా చర్యలు తీసుకుంటామని రైతులకు హామీ ఇచ్చారు.